varanasi విడుదలైన తర్వాత భారతదేశమంతా గర్వపడుతుందని సూపర్ స్టార్ మహేష్ బాబు చెప్పారు.
మన సిఎంఆర్ జ్యువెలరీలో బిగ్గెస్ట్ జ్యువెలరీ ఫెస్ట్ మొదలైంది. ఇప్పుడు మీకు ఇష్టమైన చోకర్స్, హారాలు, నెక్లెస్లు, బటానాల విఏపై flat fifty percent off.
Title గ్లింప్స్లో content చూస్తే మైండ్ బ్లోయింగ్ అనే చెప్పాలి. ఈ సినిమాను గ్లోబల్ స్థాయిలో విడుదల చేసేలా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ప్లాన్ చేస్తున్నారు. ఈ స్థాయి సినిమా ఈవెంట్లో టోటల్ టీమ్ మాటల్లో పూరి జగన్నాథ్ వినిపించారు. మీరసలు అది గమనించారా? వారణాసి ఈవెంట్లో మెయిన్ టీం నుంచి మొదట మాట్లాడిన వ్యక్తి ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి. ఆయన స్పీచ్ మీద దర్శకుడు పూరి జగన్నాథ్ ప్రభావం బలంగానే పడింది. వారణాసి విడుదల తేదీ వెల్లడించడానికి పోకిరిలో మహేష్ బాబు డైలాగ్ని రీక్రియేట్ చేశారు ఎంఎం కీరవాణి. మహేష్ బాబు అభిమానుల గుండెల్లో ఫ్లాట్ కొన్నానని చెప్పారు. గృహప్రవేశం రెండు వేల ఇరవై ఏడు వేసవిలో అని చెప్పారు. బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసేశాడు. Producer happy, director happy, tiles వేస్తున్నారు. మెలోడీ నాదే, బీటు నాదే అంటూ చెప్పుకొచ్చారు కీరవాణి. శృతి నాదే, గన్ను నాదే అంటూ మహేష్ బాబు టైప్లో చెప్పారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది.